Myna stories. తోడికోడళ్ళైన లక్ష్మీ పుష్పలతకి ఒక్క క్షణం కూడా పడదు. ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. రోజూ తగవులు తగాదాలు. చిచి, నల్ల పిల్లి ఎదురొచ్చినా ఏం భయం లేదు, కాని నువ్వెదురొస్తే మాత్రం ఇకంతే సంగతులు. ఆ రోజు ఏదో మూడినట్టే. ఇవాళ్ల బయటికెక్కడికి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలి నేను. అవునవును, మొన్న పక్కింటావిడికి పొద్దున్నే ఎదురొచ్చిన ఆ మహాతల్లి ఎవరో మరి. పాపం ఆవిడ కింద పడి కాలు విరిగి మంచాన పడింది. ఊరంతా అప్పుడు ఎవరి మొహం గురించో భలే గొప్పగా మాట్లాడుకున్నారు. వాళ్ళ బొంద, ఈ ఊరి వాళ్ళకేం తెలిసే నా మంచి మొహం గురించి. నేను ఎదురొచ్చాను కాబట్టే ఆవిడికి గండం తప్పి కేవలం కాలు విరగటంతోనే సరిపోయింది. అదే నువ్వెదురొచ్చుంటేనా ఈ పాటికెప్పుడో పుటుక్కుమని టపా కట్టేసేది. ఇలా జరుగుతూ ఉండగా తోడికోడళ్ల మధ్య గొడవల్ని ఆసరా తీసుకొని మధ్య వ్యక్తులు మరిన్ని కల్పించి ఒకరి మీద ఒకరికి చెప్పేవాళ్ళు. ఓ రోజు అదే వీధిలో ఉండే సుశీల, ఇదిగో లక్ష్మక్క, నీకో విషయం చెప్పాలి. ఏంటి సుశీల? మళ్ళీ నువ్వు పోయిపోయి నీ తోటికోడల దగ్గర నా పేరు చెప్పకూడదు. అలా మాటిస్తేనే చెప్తాను. అలాగే చెప్పన్లే గాని ఏంటి మళ్ళీ ఆ పనికి మాలింది నా గురించేమైనా కూసిందా? అది చెప్తానక్కా, ముందు మాటివ్వు. సర్లే, నీ పేరు చెప్పన్లే కాని అదేమందో చెప్పు. నువ్వు పెద్ద కుళ్ళుబోత్తానివట. పక్కవాళ్లు బావుంటే ఓర్వలేక కళ్ళల్లో నిప్పులు పోసుకుంటావట. నీ దిష్టి తగిలితే ఎంతటి మంచి కాపురమైనా నాశనమైపోవాల్సిందేనట. ఇంకా చాలా అంది. అవన్నీ నా నోటితో నేను చెప్పలేనమ్మా అని లేనిపోనివి చెప్పి పురిపెడుతుంది. అలాగా, నన్నన్నేసి మాటలందా? దానికి ఏదో ఒకరోజు నా చేతిలో మూడుతుంది, చూస్తూ ఉండు. సుశీల లోలోపల నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. అదే సుశీల పుష్పలతతో కూడా, ఇదిగో పుష్ప, నీ తోడికోడలు నిన్ను అన్నేసి మాటలన్నా కాని ఏమీ అనకుండా అలా వదిలేశావేంటి? ఏమంది? ఎప్పుడంది? మళ్ళీ నా పేరు చెప్పకు. నీకోసం మంచికి పోయింది, నాకు చెడెదురొస్తుంది. చెప్పన్లే గాని అదేమందో చెప్పు. ఏదో నీపై అభిమానం కొద్దీ ఉండబెట్టలేక చెప్తున్నాను. లేదంటే నేను కూడా ఆ మాటలు విని మిగతా వాళ్ళలా ఎవరెలా పోతే నాకెందుకులే అని నా పని నేను చూసుకునేదాన్ని. అది సర్లే సుశీల, ఇంతకీ ఆ దిక్కుమాలింది నన్నేమంది? అమ్మో, ఆ మాటలు వింటే ఎవ్వరికైనా కోపం కట్టలు తెంచుకుంటుందనుకో. ఏమని చెప్పను, ఎన్నని చెప్పను. నీ మొహం చూస్తే కలిసిరాదట. నలుగురూ ఏడుస్తుంటే చూసి రాక్షసానందం పొందుతావట. నువ్వొక్కదానివే బావుండాలి, ఊర్లో అందరూ బాధలు పడాలి అని దేవుడికి దండం పెట్టుకుంటావట. పైకొకలా లోపలికి మరొకలా నటిస్తావట.
అని ఆ సుశీల నిప్పంటిస్తుంది. ఎన్నేసి మాటలంది, ఏదో ఒకరోజు దాని మూతి పగలగొట్టకపోతే నా పేరు పుష్పలతే కాదు అని అంటుంది. మనస్సులో సుశీల, హమ్మయ్య, ఈరోజు హాయిగా నిద్రపడుతుంది. నా మాటలు ఇద్దరూ నమ్మేశారు. ఇక వీళ్ల మధ్య మళ్ళీ కొత్త గొడవ మొదలైనట్టే. వీళ్ళు కొట్టుకుంటుంటే చూసి నేను నవ్వుకుంటాను అని అనుకుంటుంది. ఓ రోజు స్కూల్లో రామ్ పిల్లలు హరి, చిన్ని, లక్ష్మణ్ పిల్లలు అక్షిత, పండు నలుగురూ కలిసి సరదాగా భోజనం చేస్తూ ఉంటారు.
చెల్లి, ఈరోజు చిన్నమ్మ ఏం కూర చేసింది?
బెండకాయ అన్నయ్య, ఇదిగో వేసుకో. మరి పెద్దమ్మ ఏం కూర చేసింది?
టమాటో కూర చెల్లి, ఇదిగో వేసుకో.
అలా ఒకరి కూర మరొకరు వేసుకొని కలిసి తింటూ ఉంటారు.
ఒరే పండు, ఏంట్రా అలా డల్గా ఉన్నావు?
అది మా మిస్ తిట్టిందన్నయ్య.
ఎందుకురా?
అన్నయ్య, వీడు హోంవర్క్ చెయ్యలేదు అందుకని.
హోంవర్క్ ఎందుకు చేయలేదురా?
మరేమో నా దగ్గరేమో స్కెచ్ పెన్నులు లేవు, అమ్మనడిగితే డబ్బులు ఇవ్వలేదు, అందుకే చేయలేదన్నయ్యా. అంతా అబద్ధమన్నయ్యా. చిన్నమ్మిచ్చిన డబ్బులు జీడీలు కొనుక్కుని తినేసి మళ్ళీ చూడు అమాయకుడిలా ఎలా నటిస్తున్నాడో. ఒరే పండు, చిన్ని అక్క చెప్పింది నిజమేనా? కాదక్కా, ఇది నా మీద చాడీలు చెప్తుంది.
సర్లే పండు, ఏడవకు. నాన్న నాకిచ్చిన పాకెట్ మనీ ఉందిగా, ఆ డబ్బులు నీకు ఇస్తాను. స్కెచ్ పెన్స్ కొనుక్కో, సరేనా?
అని హరి పండుకి డబ్బులిస్తాడు.
అన్నయ్య వద్దన్నయ్యా, వీడివన్నీ దొంగ నాటకాలు. ఒరే పండు, అన్నయ్య డబ్బులు అన్నయ్యకివ్వు, నీలాగా అన్నయ్యకి కూడా అవసరం పడుతుంది కదా. ఓహో, నేనివ్వను.
వద్దులేమ్మా, ఉంచుకో నువ్వు, నేను నాన్నని అడిగి తీసుకుంటాలే.
సరే అన్నయ్య. అవును చిన్ని, నువ్వేంటి పాత యూనిఫామ్ వేసుకున్నావు? మొన్ననే కదా కొత్త జత యూనిఫామ్ కుట్టించుకున్నావు. అక్కా, ఇది ఆడుకునేటప్పుడు చిరిగిపోయింది. రెండు రోజుల నుండి అమ్మని కుట్టమని అడుగుతున్నాను, కానీ కుట్టలేదు. ఆవిడికి ఇంటి పనులతోనే సరిపోతుంది. అలాగా, మరి నాకు చెప్పొచ్చు కదా, నేను కుట్టేదాన్నిగా. సర్లే, సాయంత్రం ఇంటికి వెళ్ళాక నా దగ్గరికి తీసుకురా. అలాగే అక్కా.
అని అనుకుంటారు. పక్కనే ఉన్న హరి క్లాస్మేట్స్,
ఒరేయ్, మీ అమ్మ వాళ్ళు ఎప్పుడూ గొడవ పడుతుంటారు కదా, అయినా మీరు కలిసే ఉంటారే. అవునరా, పిల్లలం పెద్దవాళ్ల గొడవలతో మాకెందుకు చెప్పు, మేము అవేం పట్టించుకోం. వాళ్ళు ఎలా ఉన్నా మేం కలిసే ఉంటాం. మరి మీ అమ్మ వాళ్ళు ఏమనరా? అనరు. నీకో విషయం తెలుసా, గొడవలు వాళ్ళిద్దరి వరకే, మమ్మల్ని ఇద్దరూ కూడా బాగానే చూసుకుంటారు
అని చెప్తారు. ఊరి రచ్చబండ దగ్గర ఆ ఊరి పెద్దాయన,
ఒరే రాము, లక్ష్మణు, మీ అన్నదమ్ముల అనుబంధం చూస్తుంటే చాలా ముచ్చటేస్తుందిరా. అవునరా, పెళ్ళిళ్ళయ్యాక కూడా మీరు ఎలా కలిసి ఉండగలుగుతున్నారు? ఈ రోజుల్లో అన్నదమ్ములు కలిసి ఉండటం అంటే మీలాగా కష్టమేరా. నిజమే బాబాయ్, పెళ్ళాలు చెప్పినట్టు మొగుళ్ళు వినపోతే ఆ మగాళ్ల పరిస్థితి అంతే సంగతులు. ఆ ఆడవాళ్ల పోరు మామూలుగా ఉండదు. నిజమే బాబాయ్, కాకపోతే భార్యలు చెప్పగానే మనం నమ్మేయకూడదు. మన తోడబుట్టిన వాడి గురించి ఒక్క నిమిషం ఆలోచించాలి. అది కూడా సమస్యను పరిష్కరించుకోవటానికే గాని తోడబుట్టిన వాడితో గొడవపడి విడిపోవటానికి కాదు. ఈ చిన్న విషయం తెలుసుకోలేకే చాలామంది అన్నదమ్ములు విడిపోతున్నారు. మీరు చెప్పింది నిజమే రోయ్. మీకంటే మేము వయసులో పెద్దవాళ్ళం, సంసార సాగరంలో ముప్పై నలభై ఏళ్ళు అనుభవం ఉన్నవాళ్ళం. మాకే ఇన్ని విషయాలు తెలీదు. మాకంటే చాలా చిన్నవాళ్ళు మీరు. పెళ్ళై పదిహేనేళ్ళు కూడా కాలేదు. ఇన్ని విషయాలు ఎలా తెలుసుకున్నారా
అని ఆశ్చర్యపోతారు. రామ్ లక్ష్మణ్ ఇద్దరూ గర్వంగా నవ్వుకుంటారు.
ఒరేయ్, అసలు అన్నదమ్ములంటే మీలా ఉండాలని మన ఊరి వారందరూ అనుకుంటున్నారు. కాబట్టి మీలానే మన ఊరి అందరూ అన్నదమ్ముళ్ళు కలిసి ఉండాలంటే ఏం చేయాలో కాస్త మీ సలహాలు సూచనలు ఇవ్వండిరా. తప్పకుండా బాబాయ్. అసలు ఈ ఆడవాళ్ల మధ్య ఏ గొడవైనా సరే ఎప్పుడు కూడా చాలా చిన్నదే, పెద్ద ప్రమాదమేమీ ఉండదు. కానీ అదే గొడవలోకి మగాళ్ళు చేరితే మాత్రం అప్పుడు అది పెద్ద గొడవలా మారిపోతుంది, చాలా ప్రమాదం కూడా. కాబట్టి మన మగవాళ్ళు చాలా తెలివిగా ఉండాలి, అంతే. అప్పుడే సంసారాలు కూలిపోకుండా సాఫీగా సాగుతాయి.
అని చెప్తారు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.